నమస్తే, satya vlogs స్వాగతం. ఎన్నిసార్లు దర్శించినా స్వామిని మళ్ళా మళ్ళా చూడాలని కోరుకునే క్షేత్రం తిరుమల. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనం ఎన్నిసార్లు చూసినా తిరిగి మళ్ళీ చూడాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. రండి, తిరుమల క్షేత్రాన్ని సందర్శిద్దాం. భక్తులు తిరుపతి రైల్వే స్టేషన్ చేరుకున్నాక అక్కడి నుంచి తిరుమలను చేరుకునేందుకు ఏడుకొండలు ఎక్కేందుకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం కాగా రెండవది బస్సు మార్గం. బస్సు ద్వారా కొండపైకి చేరుకోవచ్చు. కొండపైకి చేరుకున్న భక్తులు ముందుగా తలనీలాలను సమర్పించి ఆ తరువాత పుష్కరిణిలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ క్రమంలో మనం ఒక్కొక్కటిగా చూద్దాం రండి. ముందుగా తిరుమల క్షేత్రంలోని వసతి గృహాన్ని తీసుకున్న తరువాత అక్కడి నుంచి దగ్గరలో ఉన్న కళ్యాణకట్ట ప్రాంతానికి చేరుకుంటాం. ఈ వసతి గృహాల దగ్గరలోనే కళ్యాణకట్టలు ఉన్నాయి. మినీ కళ్యాణకట్ట పేరుతో ఇక్కడ కళ్యాణకట్టలు ఉంటాయి. ఇక్కడ తలనీలాలను సమర్పించవచ్చు. కొండపైన నందకం గెస్ట్ హౌస్ దగ్గరలో ఉన్న నందకం కళ్యాణకట్ట ఇది. ఇక్కడ తలనీలాలు సమర్పించవచ్చు. అదేవిధంగా ప్రతి గెస్ట్ హౌస్ సమీపంలోనూ కళ్యాణకట్టలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. భక్తులు అక్కడకు చేరుకొని అక్కడ తలనీలాలను సమర్పించవచ్చు. తలనీలాలను సమర్పించిన అనంతరం అక్కడ నుంచి స్నానం ఆచరించి శ్రీ స్వామివారి పుష్కరిణి శ్రీవారి పుష్కరిణికి చేరుకొని అక్కడ స్నానం పుణ్యస్నానం నిర్వహించవచ్చు.
తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఈశాన్య దిక్కులో ఈ శ్రీవారి పుష్కరిణి ఉంది. ఈ శ్రీవారి పుష్కరిణికి వాయువ్య దిశలోనే వరాహస్వామి ఆలయం ఉంది. అయితే స్వామివారి ఆలయానికి ఉత్తర దిక్కున ఈ వరాహస్వామి ఆలయం వస్తుంది. అయితే విడివిడిగా చూస్తే పుష్కరిణికి వాయువ్య దిక్కులో ఈ వరాహస్వామి ఆలయం ఉంది. స్వామివారి పుష్కరిణిలో స్నానం చేయడం మహద్భాగ్యంగా భక్తులు భావిస్తారు. స్వామివారి దర్శనానికి ముందే ఈ వరాహస్వామిని దర్శించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే స్వామివారిని దర్శనానికి ముందే వరాహస్వామిని దర్శించిన తర్వాతే స్వామివారిని దర్శించాలనేది ఇక్కడ స్థల పురాణంలో ఉన్న విశేషమైన గాథ. స్వామివారిని దర్శించుకున్న అనంతరం మాడవీధుల గుండా ప్రధాన ఆలయానికి చేరుకుంటాం. ఇది మీరు చూస్తున్నది తూర్పున ఉన్న మాడవీధి, తూర్పు మాడవీధి అంటారు. ఈ వరాహస్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న వీధి ఉత్తర మాడవీధి. ఇప్పుడు మీరు చూస్తున్నది భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేసే తడిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. ఇక్కడ భక్తులకు ఉచిత భోజన వసతిని టీటీడీ కల్పిస్తుంది. ఇక ఉత్తర మాడవీధిలో ఉన్న నరసింహస్వామి ఆలయం, స్వామివారిని దర్శించండి. నరసింహస్వామి ఆలయం పక్కనే శ్రీకృష్ణ ఆలయం ఉంది. శ్రీకృష్ణుడి ఆలయం ఉంది. ఆ ఇప్పుడు మీరు వెనుక చూస్తున్నదే నరసింహస్వామి ఆలయం. ఆ పక్కన ఉన్నది శ్రీకృష్ణ ఆలయం. ఇది తూర్పు మాడవీధి. తూర్పు మాడవీధి. ఈ మాడవీధులలోనే బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు స్వామివారిని ఊరేగిస్తారు. మాడవీధుల గుండా స్వామివారి అనేక ఉత్సవాలను నిర్వహిస్తారు. ఈ మాడవీధుల్లో ఎవ్వరూ చెప్పులు వేసుకొని తిరగకూడదనేది నిబంధన. అసలు శ్రీవారి ఆలయానికి చుట్టుపక్కలే చెప్పులు వేసుకోవడం అనేది అతిపెద్ద తప్పుగా భావిస్తాం. ఈ తూర్పు మాడవీధి దగ్గర నుంచి ముందుకు వెళితే ఆలయం ప్రధాన ద్వారం, ప్రధాన గోపురం ఎదురుగా వస్తాం.
ఆ? నేను వాళ్ళతో వెళ్తాను. నేను ఆ, మీరు రూమ్ దగ్గర ఉండండి.
ఈ పక్కనే ఆ రథానికి ఏర్పాటు చేసిన మందిరం ఉంటుంది. ఇంకా గొల్ల మండపం అంటారు. ఈ ప్రధాన ద్వారం ఎదురుగా ఉన్న నాలుగు కాళ్లతో ఉన్న ఈ మండపాన్ని గొల్ల మండపం అంటారు. ఈ ప్రధాన ఆలయానికి ఎదురుగా పూర్వం వెయ్యి కాళ్ల మండపం ఉండేది. దాన్ని అప్పట్లో తొలగించారు. ఆ తొలగించిన ప్రదేశమే ఇప్పుడు ఖాళీగా ఉంది. ఈ ప్రధాన ఆలయానికి ఎదురుగా మనకు అఖిలాండం కనిపిస్తుంది. ఇక స్వామివారి దర్శనం సమయం చూసుకొని క్యూ లైన్ల ద్వారా స్వామివారిని చేరుకునేందుకు ముందుగా ప్రధాన ద్వారాన్ని చేరుకుంటాం. ప్రతి ఒక్కరూ ప్రధాన ద్వారాన్ని చేరుకొని ద్వారం దాటే సమయంలో కుడి చేతి పక్క ఉన్న అనంతాల్వారుల గుణపం దర్శనమిస్తుంది. దీనిని తప్పక దర్శించండి. ఆ తర్వాత లోపలకు లోపలకు వెళ్తే వెండి వాకిలి, తరువాత బంగారు వాకిలి ద్వారాలు వస్తాయి. అక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని తిరిగి మరలా దర్శనం అనంతరం బయటకు వస్తాం. స్వామివారి ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత చూడాల్సిన విశేషాలు, ఆలయంలో ఉన్న పలు ప్రదేశాల కోసం మరో వీడియోలో తెలుసుకుందాం. ఇదే స్వామివారి దివ్య రూపం, దర్శించి తరించండి. ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అఖిలాండం స్వామివారి ప్రధాన ఆలయానికి బయటకు వచ్చిన తర్వాత ఆలయానికి ఎదురుగా ఉన్న అఖిలాండం అనే ప్రదేశానికి చేరుకుంటాం. స్వామివారి ఆలయానికి ఎదురుగానే ఉన్న ఈ ప్రాంతంలో ఇక్కడ స్వామివారికి హారతిని సమర్పిస్తారు. అదేవిధంగా కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొడతారు. ఈ ప్రదేశాన్నే అఖిలాండం అంటారు. ఇక్కడ నుంచి స్వామివారి ఆలయం క్లియర్గా దర్శనమిస్తుంది. స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్న మనకు ఎడమ వైపున కళ్యాణ మండపం కనిపిస్తుంది. కుడివైపున తూర్పు మాడవీధి గుండా వెళ్తే ఉత్తర మాడవీధి వీధి వైపు తిరగచ్చు. అలాగే ఉత్తర మాడవీధి వైపు నుంచి కుడివైపున ఈ అన్నదాన సత్రం ఉంది. ఇక ఇక్కడ స్వామివారికి హారతిని సమర్పించిన అనంతరం అఖిలాండానికి ఎదురుగానే బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఈ అఖిలాండానికి ఎదురుగానే ఉన్న ఈ బేడి ఆంజనేయ స్వామి వెంకటేశ్వర స్వామికి నమస్కరిస్తూ ఎదురుగా నిల్చున్నట్టు ఉంటుంది.
ఇక ఈ బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకు దర్శించుకున్న భక్తులు అక్కడ నుంచి మిగిలిన ప్రాంతాలను సందర్శించడానికి వెళ్తారు. ముందు మీ దర్శనం అయిపోయిన తర్వాత ఈ అఖిలాండాన్ని చేరుకొని ఇక్కడ హారతిని సమర్పించండి. అదేవిధంగా ఇక్కడున్న బేడి ఆంజనేయ స్వామిని దర్శించండి. బేడి ఆంజనేయ స్వామి చేతులకు బేడీలు వేసినట్టు ఉంటుంది కాబట్టి ఈ స్వామిని బేడి ఆంజనేయ స్వామిగా పిలుస్తారు. ఇదే బేడి ఆంజనేయ స్వామి ఆలయం. స్వామివారిని దర్శించండి. తిరుమలలో పలు చోట్ల ఈ టీటీడీ జలప్రసాదం అనే కౌంటర్లు ఏర్పాటు చేసి ఉంటాయి. ఇక్కడ స్వచ్ఛమైన నీటిని పట్టుకోవచ్చు. ఎక్కడ తాగునీటిని కొనాల్సిన పరిస్థితి అక్కర్లేదు. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వంద రూపాయల వసతి గది ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా వసతి గది దొరకని పక్షంలో మీకు లాకర్ ఉంటుంది. ఇది దేవస్థానం లాకర్లు. ఈ లాకర్లలో ఈ విధంగా ఉంటాయి. మన సామాన్లను ఈ లాకర్లలో భద్రపరుచుకొని స్నానం చేసి రెస్ట్ తీసుకోవచ్చు. విశాలంగా ఉంటాయి. ఫ్యాన్ సౌకర్యం ఉంటుంది. అంతా బాగానే ఉంటుంది. ఇది కూడా లాకర్ కేటాయించినప్పుడు కొంత డిపాజిట్ను చేసుకుంటారు. తిరిగి మనం లాకరు తిరిగి వాళ్ళకి తాళాలు ఇచ్చినప్పుడు మన డిపాజిట్ను తిరిగి ఇచ్చేస్తారు. వీళ్ళు ఒక తాళం ఇస్తారు. ఆ తాళాన్ని భద్రపరచు జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. తిరుమల వెళ్ళినప్పుడు చాలామంది ఆతృతగా వెళ్ళి స్వామిని దర్శించుకొని వెంటనే బయలుదేరిపోతారు. అంటే స్వామిని దర్శించుకున్నామనే దర్శించుకున్నామా లేదా అనే ఆతృతలో ఉంటారు తప్ప అక్కడ చూడాల్సిన ప్రదేశాలను తిరుమల తిరుపతి దేవస్థానం లేదా తిరుమల ఆలయం లోపల చూడాల్సిన విశేషాలను పెద్దగా పట్టించుకోరు. అయితే ఈ ఆలయంలోని విశేషాలకు సంబంధించి మరో వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా తిరుమల క్షేత్రంలోని చూడాల్సిన మరొక కొన్ని ప్రదేశాలను కూడా, అంటే సందర్శన ప్రదేశాలను కూడా మరొక ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. లెంత్ ఎక్కువ అవుతుందన్న ఉద్దేశంతో వీటిలో ఈ వీడియోలో పెట్టలేకపోతున్నాం. ఇప్పుడు మీరు చూసేది ఘాట్ రోడ్డు.
తిరుమల ఘాట్ రోడ్డు అంటే ఈ ఈ ఘాట్ రోడ్డు గుండానే బస్సులు వెళ్తాయి. అలాగే రావడానికి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయి. అదేవిధంగా మరో మార్గం అసలైన మార్గం, అది నడక మార్గం. ఇది నడక మార్గం. మనకు బస్సులో వెళ్తూ ఉంటే మన నడక మార్గం కనిపిస్తుంది. ఈ షెడ్ దారి పొడవునా నడక మార్గానికి ఏర్పాటు చేసిన షెడ్. వర్షం కారణంగా భక్తులు ఇబ్బంది పడకుండా ఏర్పాటు చేసిన షెడ్లు అవి. ఈ విధంగా నడక మార్గం కూడా మనకు మధ్యలో కనిపిస్తుంది. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరూ అక్కడున్న విశేషాలను ముందుగా ఏమేమి చూడాలనేది ముందుగా ఒక నోట్ను తయారు చేసుకొని వెళ్ళండి. తిరుమలను దిగే సమయంలో సుందరమైన ఈ దృశ్యం ఆకట్టుకుంటుంది. తూర్పు ఉదయిస్తున్న సూర్యుడు స్వామివారికి దర్శనమిస్తున్నట్టు ఉంటుంది. ఇది తిరుమల అడవి ప్రాంతం. ఈ అటవీ ప్రాంతంలో అనేక వన్యమృగాలు కూడా ఉంటాయి. వాటికి హాని కలిగించకుండా ఇక్కడి ఫారెస్ట్ సిబ్బంది అనేక ఏర్పాట్లు చేశారు. ఈ తిరుమల ఏడుకొండలపై నుంచి కిందకు చూస్తే తిరుపతి పట్టణం సుందరంగా కనిపిస్తుంది. ఇది కొండ నుంచి దిగువ మార్గం, అంటే దిగుతున్న మార్గం. ఈ సుందర దృశ్యాన్ని దర్శించండి. తిరుమల క్షేత్రానికి సంబంధించిన ఏడు కొండలకు సంబంధించిన విశేషాలు, వాటి చరిత్ర మరో వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా తిరుమల కొండలో ఉన్న ఈ రాయి ఎర్రని రంగు కలిగి ఉన్న మన భూమి మీద ఉన్న ప్రాంతానికి డిఫరెంట్గా ఉంటుంది ఇది. దీనికి కూడా కొంత చరిత్ర ఉంది. అదేవిధంగా ఇక్కడ క్షేత్రానికి క్షేత్ర మహత్యం, స్వామివారి గురించి, ప్రధాన ఆలయం గురించి, ఇక్కడున్న క్షేత్రాల గురించి మరి విడివిడిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ వీడియోల్లో మళ్ళా కలుసుకుందాం. స్వామివారి దయతో అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. స్వామివారి ఆలయాన్ని విడిచి ఏడుకొండలు దిగి కిందకు వచ్చిన తర్వాత తిరుపతి పట్టణంలో మనం దిగుతాం. తిరుపతి పట్టణంలో కూడా మీకు తిరుమల.